ధాన్యం కొనుగోళ్లు, నీటి సరఫరాపై సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. కృత్రిమ నీటి కొరత సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారాయన. ఉద్దేశపూర్వకంగా గేటెడ్ కమ్యూనిటీలకు ఎక్కువ నీళ్లు, బస్తీలకు తక్కువ నీళ్లు విడుదల చేసే సిబ్బందిపై నిఘా పెట్టాలని సూచించారు. ధాన్యం కొనుగోళ్లలో తరుగు తీస్తే వెంటనే చర్యలు తీసుకోవాలన్నారు. ధాన్యం పక్కదారి పట్టించే మిల్లర్స్పై నిఘా పెట్టాలని, ఎంఎస్పీ కంటే తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేయవద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు సీఎం రేవంత్. హైదరాబాద్లో తాగునీటి సరఫరాకు ఢోకా లేకుండా చర్యలు తీసుకోవాలన్నారు. మరింత డిమాండ్ పెరిగినా ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలని సీఎం రేవంత్ అధికారుల్ని అప్రమత్తం చేశారు. అవసరమైతే నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి నీటిని హైదరాబాద్కు తెచ్చుకోవాలని, అందుకు తగిన ఏర్పాట్లు వెంటనే చేయాలని ఆదేశించారు. ఇటు సింగూరు నుంచి నీటిని సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉండాలన్నారు. కృష్ణా బేసిన్లో నీటి లభ్యత లేనందున ఎగువన నారాయణపూర్ రిజర్వాయర్ నుంచి తాగునీటిని తెచ్చుకునేలా కర్ణాటక ప్రభుత్వంతో సంప్రదింపులు జరపాలని సీఎం రేవంత్ అధికారులకు సూచించారు.